నా పేరు ప్రవీణ్. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా ఊరి పేరు మల్లాయపల్లి. తరిగొండ వెంగమాంబ. ఆదిమ సమాజంలో వ్యక్తులందరూ సమానులే. కానీ కాలక్రమంలో వ్యక్తుల మధ్య అంతరాలు ఏర్పడ్డాయి. కుల మతాది భేదాలతో పాటు ధనికులు, పేదలు, పండిత పామరులు, అధికారులు, సామాన్యులు, పాలకులు, పాలితులు వంటి భేదాలు, హెచ్చు తక్కువలు ఏర్పడ్డాయి. అట్లాగే పురుషస్వామ్యం ఆధిక్యం ఏర్పడి స్త్రీల పట్ల వివక్ష, చిన్నచూపు చోటు చేసుకున్నాయి. ఆదిమ కాలం నుండి నేటి వరకు ప్రతిభా పాటవాలలో, శక్తి సామర్థ్యాలలో పురుషులకు తీసిపోమని నిరూపించుకున్న మహిళామణులెందరో ఉన్నారు. అటువంటి మహిళలలో తరిగొండ వెంగమాంబ ఒకరు. వెంగమాంబ రెండున్నర శతాబ్దాల కిందటి చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించింది. తండ్రి పేరు కానాల కృష్ణయార్యులు, తల్లి పేరు మంగమాంబ. బాల్యంలోనే ఆమెలో భక్తి భావనలు వేళ్ళూనుకున్నాయి. ఆనాడు చిన్నపిల్లలకే పెళ్ళిళ్ళు చేసేవారు. అదేవిధంగా వెంగమాంబకు కూడా పెళ్లి అయింది. కానీ ఆమె మనసు సంసారం మీద కాక భగవంతుడి మీదే లగ్నమయ్యింది. భర్త మరణించాడు. నాటి సంప్రదాయం ప్రకారం బొట్టు, జుట్టు, గాజులు తీసివేయడం వంటి మూఢాచారాలకు ఆమె లొంగలేదు. వెంగమాంబ సా వెంగమాంబను సామాజిక కట్టుబాట్లు అనుసరించేటట్లు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ఆమెను ఎన్నో కష్టాల పాలు చేశారు. హిరణ్యకశిపుడు పెట్టిన హింసలు ప్రహ్లాదుని బాధించినట్లే ఇవన్నీ ఆమెను బాధించలేదు. వెంగమాంబ అప్రయత్నంగానే ఎన్నో మహిమలు చూపింది. ఆమెకు ఎందరో భక్తులు ఏర్పడ్డారు. ఆమె సహజ పాండిత్యంతో అలవోకగా ఎన్నో రచనలు చేసింది. వెంగమాంబ సాహిత్యంలో అన్ని ప్రక్రియలోనూ రచనలు చేసింది. ఆమె యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు. తన కీర్ కవులందరిలో ఎక్కువ యక్షగానాలు రచించిన ఘనత వెంగమాంబదే. తాళపాక అన్నమయ్య లాగా రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటికీ ఏ తాళం వాడాలో కూడా చెప్పింది. తన అన్నమయ్యలాగా చక్కని తెలుగు పల్ పలుకు బళ్ళను ఉపయోగించింది. చలివేంద్రాలు, అన్న సత్రాలు ఏర్పాటు చేసింది. రుహిం నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది.
అష్టఘంటాలు అనే పేరుతో ఎనిమిది మంది వ్రాతలను నియమించింది. నియమించి తన గ్రంథాలకు ప్రతులు రాయించి అడిగిన వాళ్లకు ఇచ్చేది. ఆ విధంగా వెంగమాంబకు వెంగమాంబ రచనలు దేశంలో అన్ని ప్రాంతాల వారికి పరిచయం అయ్యాయి. తానేమి చదువుకోలేదని వినయంగా రాజయోగసారము, భాగవతము, ద్విపద కావ్యాలు ఆమె చెప్పుకుంది. వినరయ్య కవులార విద్వాంసులార, వినరయ్య మీరెల్ల రణగాత్ములార, ఘనయతి ప్రాస సంగతులు నేనెరుగ వరుసనాక్షేపించవలదు, సంస్కృపను శ్రీకరంబుగ నారసింహుల కరుణ నీ కథా ప్రారంభమేర్పరించెదను. ద్విపద రచన వెంగమాంబకు ఇష్టం. తరిగొండ తరిగొండలో ఉన్న రోజుల్లోనే నారసింహ శతకం, నారసింహ విలాస కథ, శివనాటకం, రాజయోగసారం, కృష్ణనాటకం, పారిజాతాపహరణం, చెంచునాటకం, శ్రీకృష్ణమంజరి, శ్రీ రుక్మిణీ నాటకం, ద్విపద భాగవతం, వాసిష్ఠ రామాయణం, ముక్తికాంతా విలాసం, శ్రీ వెంకటాచల మహాత్మ్యం, అష్టాంగయోగసారం అనే గ్రంథాలు రచించింది. వెంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ముత్యాల హారతి ఇచ్చేది. అందుకే తాళపాక వారి లాలి తరిగొండమ్మ హారతి అనే నానుడి ఏర్పడింది. ఆంధ్రదేశం గర్వించదగిన భక్త కవయిత్రి తరిగొండ వెంగమాంబ.